ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా పూజ మందిర్లో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఆరున శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మా పూజా మందిర్లో శ్రీకృష్ణునికి ఒక పాట. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. పాల మీగడ పంచదారలు పాయసము చేసి, పాలు మీగడ పంచదారలు పాయసము చేసి, తీయ తీయ పండులన్నీ నైవేద్యము చేసి, తీయ తీయని పండులన్నీ నైవేద్యము చేసి, తినిపిస్తాను నిన్నే మురిపిస్తాను, తినిపిస్తాను నిన్నే మురిపిస్తాను, నా గుండెల పైన అత్తుకొని ఆడిస్తాను, నా గుండెల పైన అత్తుకొని ఆడిస్తాను. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. మంచి గంధపు చెక్కను తెచ్చి ఉయ్యాల చేసి, మబ్బులన్నీ కోసుకు వచ్చి పరుపుగా పేర్చి, మంచి గంధపు చెక్కను తెచ్చి ఉయ్యాల చేసి, మబ్బులన్నీ కోసుకు వచ్చి పరుపుగా పేర్చి, ఆడిస్తాను నిన్నే అలరిస్తాను, ఆడిస్తాను నిన్నే అలరిస్తాను, జోలా పాట పాడి నిన్ను జోకొడతాను, జోలా పాట పాడి నిన్ను జోకొడతాను. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. మల్లెలు మొల్లలు మల్లెలు మొల్లెలు జాజులతో మెడలో వేసి, రవ్వలు పొదిగిన వడ్డానాన్ని నీ నడుముకు కూర్చి, మల్లెలు మొల్లలు జాజులతో దండలు మెడలో వేసి, రవ్వలు పొదిగిన వడ్డానాన్ని నీ నడుముకు కూర్చి, ఆడిస్తాను నిన్నే మురిపిస్తాను, ఆడిస్తాను, నిన్నే మురిపిస్తాను. బృందావన వీధులలో చిందులు వేయిస్తాను, బృందావన వీధులలో చిందులు వేయిస్తాను. పాలమీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి.